500 ఏళ్ల తర్వాత గరుత్మంతుడు అందులోంచి బయటకు వచ్చాడు. గరుత్మంతుడు మహాబలవంతుడు. ఆ గుడ్డు పగలగొట్టుకుని విశాలమైన బంగారపు రెక్కలతో పుట్టుకొచ్చాడు ఆయన. ఆయన రెక్కలు బంగారపు రంగులో ఉండేవిట. అసలు బంగారం పట్టుకొచ్చి ఆయనకు రెక్కలు చేయించినట్టు ఉండేదన్నమాట. ఆ గరుత్మంతుడు తన విశాలమైన రెక్కలొక్కసారి అల్లార్చి ఆకాశంలో ఎగురుతూ ఉంటే పర్వతములు కదిలిపోయాయి, అడవులు గజగజ వణికిపోయాయి, ఊరు ఊరంతా కదిలిపోయింది. దాంతో ఈర్ష్య కలిగిన కద్రువేమంది, ఏ గరుడ, మంచి బలముందని రెచ్చిపోయి ఎగురుతున్నావేమో, నువ్వు నా బానిసవి, మీ అమ్మ నా దాసి, దాసి కొడుకు కూడా దాసుడే, కాబట్టి నువ్వు కూడా నేను చెప్పిన పనులు చెయ్యవలసిందే అన్నది. ఇది ఎక్కడ శాస్త్రం? బానిస పనిలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కూడా బానిసలేట, ఆవిడకి ఎవరో అధికారం ఇచ్చినట్టుగా. అలా అనగా గరుత్మంతుడు తప్పనిసరి పరిస్థితుల్లో తల్లికేసి తిరిగి అమ్మా నిజమేనా అన్నాడు. నిజమైన అయినా నేను బానిసనే, కాకపోతే నా కొడుకు నువ్వు ఆవిడికి బానిస అవుతావో లేదో ఏ ధర్మమో నాకు తెలియదు, నేను బానిసని కనుక చచ్చినట్టు నువ్వు కూడా ఆవిడ మాట విను అన్నది. ఇంకా చూడండి, గరుత్మంతుడిని తెగ ఏడిపించింది ఆవిడ. పాములు ఒక్క ఆదిశేషుడు వాసుకి తప్ప తక్కిన సర్పములు కద్రువ గరుత్మంతుడిని క్రూరంగా హింసించారు. ఎన్ని మాటలనాలో అన్ని మాటలు అన్నారు.